మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింపచేయుము. రెండు వేల ఇరవై ఐదు మే ఆరవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఏదైనా పొందగలమని విశ్వాసము మనము కలిగి ఉండాలి. అందుకే ఆయన నన్ను అడుగుము, ఆశపడుము, నీ ఆశ తృప్తిపరచుదును, మంచి గోధుమలతో నేను నిన్ను నింపుతానని నిరంతరము సెలవిస్తూ ఉన్నారు. మన కుటుంబాలన్నీ ఆయన ప్రజలమే కదా! ఆయన జనాంగమంతయు మన స్వాస్థ్యమే కదా! ఆయన మన తండ్రి, ఆయన స్వాస్థ్యమునకు వారసులము. మనకిచ్చిన గృహములు, పొలములు, స్థలములు, ఉద్యోగములు, వ్యాపారములు, గర్భఫలములు అన్నీ ఆయన ఇచ్చిన స్వాస్థ్యమే కదా! ఆయన జన్మించినప్పుడు అడుగు స్థలము లేకపోయినా మనకు భూమిని జనమును సొత్తుగా ఇస్తానన్న వాక్యము ఎత్తి దేవునికి వందనాలు తెలుపుదాము. ఇంకా ఎవరైతే గర్భఫలములు, సొంత గృహములు, సరైన ఉద్యోగములు, వ్యాపారములు, సరైన అభివృద్ధి, చదువులు ఇంకా ఏవైతే కొరతగా ఉన్నవో ఆయన మనకు తప్పక అనుగ్రహిస్తారని ఈ వాక్య వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తే తప్పక నెరవేరుతాయని కోరుతూ ప్రార్థన. సర్వశక్తుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవులుగా మరొక దినము మాకు అనుగ్రహించి మంచి గోధుమల వంటి వాక్య వాగ్దానములతో నింపుతున్న పోషకుడా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ మంగళవారం మా సమస్యలన్నిటి నుండి విడుదల దయచేసి మంగళకరమైన శుభవార్త వినిపింపచేయుచు మమ్మల్ని తెప్పరిల్ల చేయుచున్న నీ కృపలకై స్తోత్రములు చెల్లించుచున్నాము. నిన్ను అడిగితే జనములను స్వాస్థ్యముగాను సొత్తుగాను ఇస్తానన్న గొప్ప వాగ్దానమునకై వందనములు చెల్లించుచున్నాము. దీనులమైన మమ్ములను ఉన్నత స్థానమున కూర్చుండబెట్టు నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? నేడు వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, దుఃఖంలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారం కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడును పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.